యాదగిరిగుట్ట దేవస్థాన కార్యాలయంలో జిల్లా పలు శాఖల అధికారులతో దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్, జిల్లా కలెక్టర్ హనుమంతారావు, ఆలయ ఈవో భాస్కర్రావు సోమవారం సమీక్ష సమావేశం నిర్వహించారు. 19 నుంచి 23 వరకు ఆలయంలో నిర్వహించే మహాకుంభ సంప్రోక్షణ ఉత్సవాల ఏర్పాట్లపై చర్చించి అనంతరం వారు మాట్లాడారు.
యాదగిరిగుట్ట దేవస్థాన కార్యాలయంలో జిల్లా పలు శాఖల అధికారులతో దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఆలయ ఈవో భాస్కర్రావు సోమవారం సమీక్షా సమావేశం 19 నుంచి 23 వరకు ఆలయంలో నిర్వహించే మహాకుంభ సంప్రోక్షణ ఉత్సవాల ఏర్పాట్లపై చర్చించిన యాదాద్రి భువనగిరి జిల్లా అధికార యంత్రాంగం. ఉత్సవాలలో ప్రముఖులు, వీఐపీలకు, భక్తులకు కావాల్సిన మౌలిక వసతుల ఏర్పాటు కల్పనపై సంబంధిత అధికారులతో చర్చించారు. స్వామివారి దివ్య విమాన స్వర్ణ గోపుర పూజా కార్యక్రమములను శాస్త్రోక్తంగా వైభవోపేతంగా నిర్వహించుటకు పలు సూచనలు చేశారు. మహాకుంభ సంప్రోక్షణ పూజా కార్యక్రమాలు భక్తులు తిలకించే విధంగా ఎల్ఈడి తెరలు ఆలయ పరిసరాల్లో మాడవీధుల్లో ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. సమీక్ష సమావేశంలో పాల్గొన్న additional collector Veerareddy, RDO Krishna Reddy, ACP Ramesh తదితర అధికారులు అదేవిధంగా ఆలయంలో మహాకుంభ సంప్రోక్షణ మరియు బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. ఆలయ శుద్ధిలో భాగంగా ఆలయం ప్రాకార మండపాలు శుద్ధి కార్యక్రమం చేపట్టారు. ఆలయ అధికారులు, అర్చకులు, దేవస్థాన సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన ఆఫీసర్తో మాట్లాడతారు. ఒక మంకీ పడితే చాలు అదే.
కూడా మనకి అదే లెటర్ ఇస్తారు. మేము లాస్ట్ టైం సీఎం గారు వచ్చినప్పుడు లెటర్ ఇచ్చారు, మేము పవర్ సప్లై ఎక్కడైనా పోవచ్చు మాది, మీరు జనరేటర్ని 12 అవర్స్ రన్ చేసుకోండి అయితే.
ఏవి కూడా దారుణంగా
కాబట్టి మేము ఇక 12 అవర్స్ మొత్తము జనరేటర్ రన్ చేస్తాం. లో కూడా యాక్చువల్గా ఈ మేజర్గా ఒకటి శానిటేషన్కి సంబంధించింది సార్. శానిటేషన్కి సంబంధించి మనము టెంపుల్ నుంచి ఎక్స్ట్రా పబ్లిక్ బట్టి పెట్టాము, ఎక్స్ట్రా తీసుకున్నాం, దాదాపు 100 మెంబర్స్ తీసుకున్నాము. వాళ్ళు ఇవాళ నుంచి పని చేస్తున్నారు, మొత్తం చేస్తున్నారు. కింద డ్రింకింగ్ వాటర్ మెయిన్గా మనకే కాక ఈ
ఇక్కడ కాదు, కింద అక్కడ వరకు వేయండి.
కింద అదొక రోడ్డు, ఆ రోడ్డు వేస్తున్నాం సార్ ఆల్రెడీ. ఈ రోడ్డు కూడా వేస్తాం, ఈ రోడ్డు వేస్తాం.
అది ఈ రోడ్డు వేసేయండి, ఈ రోడ్డు కూడా వేసేయండి.
ఆ నామాలు మొత్తం కింద దాకా ఉన్నాయి సార్, నామాలను రాపిచ్చాము మొన్న లాస్ట్ టైం సీఎం వచ్చినప్పుడు రాపాం.
ఓకే ఓకే, ఇవి రాయించినవి ఓకే.
ఇది వేస్తాం సార్, మీడియమ్స్కి ఆరెంజ్ వైట్
మీడియమ్స్ నేను చెప్పాను, ఇప్పుడు ఆరెంజ్ వైట్ అక్కడ వేస్తున్నావు కదా, అలాగే ఈ రోడ్డు కూడా కింద నుంచి
ఇక్కడ కూడా అంతే సార్, మొత్తం ఎండ్ దాకా వేస్తాం. ప్లస్ ఇక్కడ ఎక్కడైతే డిస్టర్బెన్స్ ఉందో అది మొత్తం ప్యాచ్ వర్క్ చేయమని చెప్పి ఇది అసలు.
ఈ రోడ్డు ఎక్కడి నుంచి వస్తుంది? మామూలు వచ్చే భక్తులు కనబడితే ఫినిషింగ్ అవ్వలేదని ఇంకా అన్న ఫీలింగ్లోనే ఉంది. It is not that దానికి ఏదో గ్రేట్ టెక్స్చర్ చేశారు దానికి ఈరోజు దాని మీద ట్యాంక్ మీద కూడా చెట్లు పెట్టారు.
వాటర్ ఫుల్ పెడతాను, మధ్యలో ఏమో బాల్స్ లాగా పెట్టిస్తాను సార్. ఈ ఎడ్జ్లలో కూడా కొద్దిగా.